హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to my YouTube channel Chari vlogs and cooking. అందరికీ thank you so much నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. ఇప్పుడు మనం గుమగుమలాడే restaurant and hotel style pulao, vegetable pulao ఎలా తయారు చేసుకోవాలో ఇలా ఇప్పుడు చూద్దాం. బిర్యానీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా అల్లం, చెక్క, లవంగం, వెల్లుల్లి, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు. తరువాత బీన్స్, ఫ్రెష్గా ఉండే బీన్స్ తీసుకోవాలి. అది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే చాలు. తర్వాత ఒక త్రీ క్యారెట్స్ తీసుకోవాలి. అది మంచిగా ఫ్రెష్గా ఉన్న క్యారెట్స్ తీసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినవి ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు. తర్వాత మనకి కావాల్సినది రెండు టమాటాలు, ఫ్రెష్గా ఉన్న టమాటాలు తీసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకొని ఫ్రెష్గా నీట్గా కడుక్కోవాలి. ఉల్లిపాయను ముందుగా నీట్గా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్ద సైజు కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత టమోటాను టమోటాను కూడా నీట్గా వాష్ చేసుకొని నీట్గా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే చాలా త్వరగా వేగిపోతుంది, అందుకని చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ని కూడా చాలా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని మనం సైడ్కి పెట్టుకోవాలి. తరువాత మనకు కొద్దిగా మెంతి మెంతి కూర వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా బీన్స్, హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ నీట్గా వేస్ట్ అంతా తీసేసి నీట్గా సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్ పక్కన పెట్టుకోవాలి. మరీ చాలా పెద్దగా కాకుండా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న రోట్లో మనం చెక్క, అల్లం, తెల్ల వెల్లుల్లిపాయ, అలాగే కొద్దిగా ఒక నాలుగు లవంగాలు, తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని నీట్గా ఫుల్ దంచుకోవాలి. నీట్గా పేస్ట్ అయ్యేలా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లా దంచుకోవాలి. ఆ పేస్ట్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొత్తిమీర చిన్నగా సన్నగా బాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, అలాగే పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా మెంతి కూర, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న తరకారీ, సావాలు, ఉద్వాలు, శనగలు, అలాగే యాలకులు, టమోటా, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ ఆకు, మనకి ఇవన్నీ కావాల్సిన పదార్థాలు.
ఇప్పుడు మనం Vegetable Pulao ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లేదా హండ్రెడ్ గ్రామ్స్ సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు తీసుకొని ఆవాలు వేయాలి. ముందుగా కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తే నీట్గా బాగా చిట్లుతాయి. అలా చిట్లిన తర్వాత మనం కొద్దిగా ఉద్దిపప్పు, శనగపప్పు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఉద్దిపప్పు, శనగపప్పు యాడ్ చేయడం వల్ల పలావ్కి టేస్ట్ అనేది మరికొద్దిగా యాడ్ అవుతుంది. ఇలా ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత ఒక నాలుగు యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవి నాలుగు వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది బాగా పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకొని దోరగా ఎర్రగా వేగే వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే బాగా వేగిపోతాయి, త్వరగా వేగిపోతాయి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి త్వరగా వేగిపోతాయి, మనకు చాలా త్వరగా కూడా పలావ్ రెడీ అవుతుంది. ఇలా బాగా వేడి అయ్యేంత వరకు మనం బాగా కలుపుకునే ఉండాలి. ఇలా కొద్దిగా త్వరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు టమోటాని యాడ్ చేసుకోవాలి. టమోటా కూడా బాగా వేయించుకోవాలి, ఎర్రబడే వరకు వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా వేగితేనే మనకి పలావ్ అనేది టేస్ట్గా మంచిగా ఫ్లేవర్గా వస్తుంది. లేకపోతే మనకు పచ్చి పచ్చి వాసన స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనము సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకుండా ఫస్ట్ ఈ ఆనియన్స్ టమోటా వేగడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా వేగిపోతుంది. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా మనం మిక్స్ చేయాలి. ఇది క్యారెట్ బీన్స్ అనేది కొద్దిగా పచ్చిగా ఉంటాయి కాబట్టి అవి కొద్దిగా చాలా మరిగించే వరకు మనం బాగా వేయించుకోవాలి. ఎందుకంటే కొద్దిగా ఒక ట్వంటీ పర్సెంట్ వేగిన తర్వాత మనం కారం పెట్టుకోవచ్చు. తర్వాత మనం కొద్దిగా మెంతికూర యాడ్ చేయడం వల్ల పలావ్కు అనేది మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అందుకే కొద్దిగా పలావ్ మెంతికూర యాడ్ చేస్తున్నా. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా వేగిపోతాయి. తర్వాత మనం కొద్దిగా ఒక చిటికెడు లేదా రెండు చిటికెడు పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేయడం వల్ల పలావ్కి మంచి కలర్ అనేది యాడ్ అవుతుంది. ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంకా బాగా వేగించాలి. వేగిన తర్వాత మంచి టేస్ట్ అనేది, ఒక స్మెల్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు మనం తెలుస్తుంది. అప్పుడు కొద్దిగా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కూడా పలావ్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకే ఇలా లాస్ట్లో వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం రైస్ తీసుకుందాం. నేను ఇప్పుడు రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. మీ అంటే మీకు కొలతలు చెప్తున్నా, ఎంత రైస్కి ఎన్ని వాటర్ పెట్టుకోవాలి అనేసి. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నా, రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా. బాగా నీట్గా వాష్ చేసుకోవాలి ఆ రైస్ని. రైస్ని వా వాష్ చేసి ఒక టూ మినిట్స్ అలాగే పెట్టుకోవాలి. ఆ రైస్ని నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళు నానేసిన తర్వాత ఆ నీళ్ళు వంపేయాలి. తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలోకి ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మిశ్రమంలోకి రైస్ యాడ్ చేయడం వలన మనకి పలావ్ అనేది ముద్దగా కాకుండా బాగా మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఈ మిశ్రమంలోకి ఈ రైస్ని యాడ్ చేసుకుని బాగా కొద్దిగా వేగనివ్వాలి. ఆ రైస్ని ఆ మిశ్రమంతో బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి కొద్దిగా వేగనివ్వాలి. కొద్దిగా మనకి స్మెల్ అనేది వస్తుంది. అంతవరకు బాగా వేయించాలి. ఆ మిశ్ర మిశ్రమాన్ని ప్లస్ ఈ రైస్ని బాగా వేగాలి. వేగిన తర్వాత మనకి పలావ్ అనేది మంచి టేస్ట్గా వస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అనేది వదిలేయాలి. అలా వేగుతూ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మనం మనము రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లా నాలుగున్నర గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసుకి రెండు కాలు గ్లాసు, రెండు రెండున్నర గ్లాసులైనా వేసుకోవచ్చు, లేదా ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి నాలుగున్నర గ్లాసుల వాటర్ పోసాను. వాటర్ వేసి బాగా నీట్గా సైడ్స్ ఉన్న మిశ్రమాన్ని అంతా వాటర్లోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా మనం బాగా కలుపుకోవాలి. తర్వాత మనము రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు టేస్ట్ ఇప్పుడు అనే ఇప్పుడు లాస్ట్లో మనము సాల్ట్ని యాడ్ చేస్తున్నాం. మనకి ఎంతవరకు సరిపోతుందో చూసుకొని ముందుగా మనం తర్వాత మరి లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తాం. యాడ్ చేసి బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఇప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ కొద్దిగా కరిగే వరకు మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూతని మూసేస్తాం. కుక్కర్ మూత మూసేసి విజిల్ పెట్టేస్తాం.
ఇప్పుడు మనకి పలావ్ అనేది రెడీ అవుతుంది. రెండు విజిల్స్ పెడితే చాలు. రెండు విజిల్స్ పెడితే మనకి మంచిగా గుమగుమలాడే పలావ్ రెడీ అయింది. ఇప్పుడు నీ ఒక చాలా గట్టిగా కాకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పైన తరకారీ కొద్దిగా మిశ్రమం అంతా పైనే ఉంటుంది. నీట్గా మిక్స్ చేసుకోవాలి, అంటే స్మూత్గా ఒక ఇది పెట్టకుండా. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన hotel style and restaurant style pulao ready అయిపోయింది. చూడండి చాలా ఎంత బాగుందో. Thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.